Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులకు ఏటీఎంలా మారిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆరోపించారు. vemulawada పట్టణంలోని భీమేశ్వర గార్డెన్లో శుక్రవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజన్న ఆలయంలో లక్షలాది రూపాయలను దుర్వినియోగం చేస్తున్నారని, మహాశివరాత్రి ఉత్సవాలకు 2,90,00,000 వెచ్చించారని, ఎక్కడ కూడా ఏర్పాట్లు సక్రమంగా కనిపించలేదన్నారు. గత 5 సంవత్సరాల నుంచి నిధుల దుర్వినియోగం జరుగుతుందని, దీనిపై బిల్ టు బిల్ ఎంక్వైరీ చేయాలని కోరారు. విజిలెన్స్ అధికారులకు అలాగే కమిషనర్కు అన్ని వివరాలతో నివేదిక సమర్పిస్తామన్నారు.
దేవాదాయ శాఖ భగవంతుని జీవించుకుంటూ అభివృద్ధి చేయించుకుంటూ ఒక అవినీతి కూపంగా మారుతా ఉంది. మరి దాంట్లో భాగంగా ప్రత్యేకంగా vemulawada దేవాలయం, ఈ దేవాలయంలో ఇంజనీరింగ్ శాఖ అనేది ఒక ఏటీఎం లాగా మారింది. కోట్లాది రూపాయలు దుర్వినియోగం జరుగుతూ ఉంది. పద్ధతి లేదు. టెండర్ సిస్టమ్ అగైనెస్ట్గా నామినేటెడ్ పోస్ట్తోని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ లక్షలాది రూపాయలు నామమాత్రంగా ఇస్తూ ఉన్నారు. శివరాత్రికి 2,90,00,000 రూపాయలు, 80 లక్షల రూపాయలు ఖర్చు అంటూ ఉన్నారు. అది ఎక్కడ పెట్టారో ప్రజలకి ఏం అర్థం అవుతలేదు. మరి నిజంగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, గత 5 సంవత్సరాల నుంచి కూడా లక్షలాది రూపాయల దుర్వినియోగం జరిగింది ఆ డిపార్ట్మెంట్లో, ప్రత్యేకంగా ఇంజనీరింగ్ శాఖ. బిల్ టు బిల్ ఎంక్వైరీ కావాలి. కమిషనర్ గారికి కంప్లైంట్ చేయదలుచుకున్నాం. విజిలెన్స్ కూడా ఖచ్చితంగా కూడా రిపోర్ట్ ఇస్తూ ఉన్నాం. మరి వాళ్ళు ఎవరు కాపాడుతున్నారో బయటికి రావాలి. అధికారులు మాట్లాడుతున్నారా? హైదరాబాద్లో దేవాదాయ శాఖ అధికారులు కాపాడుతున్నారా? ఈవో గారు కాపాడుతున్నారా? ఏ పరిస్థితి కూడా ఊరుకునే లేదు. భగవంతుడి సొమ్ము ఏదైతున్నదో అది కక్కేదానికి విడిచిపెట్టే ప్రసక్తే లేదు. జరిగిన అవినీతిని నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర అన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిజాయితీ ఉన్నట్టయితే నిష్పక్షపాతంగా ఎంక్వైరీ అధికారిని వెంటనే నియమించాలి. మేము కూడా Bharatiya Janata Party vigilance department complaint ఇస్తూ ఉన్నాం. గతంలో కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్స్ పెండింగ్ చేయించుకుంటూ వస్తూ ఉన్నారు, మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అవి కాకుండా దాంట్లో జరిగిన అవినీతిని మొట్టమొదటి కూడా బయటికి తీయడంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ పరిస్థితిలో కూడా ఏ స్థాయిలో ఉన్న అధికారులను ఊరుకునే ప్రసక్తి లేదు. భగవంతుడు సొమ్ముని భక్తులకు తెంపకుండా కేవలం అధికారం ఏదైనా ఏదైతున్నదో మంచి పద్ధతి కాదు. ఆ భగవంతుడు కూడా ఏ పరిస్థితులు క్షమించడం తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ జరిపించడానికి కూడా దేవాదాయ శాఖను ప్రభుత్వం కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.